Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకు అందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి డెబ్బై ఒకటవ కీర్తన ఇరవై వచనం చదువుకుందాం. అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసిన వాడా, నీవు మరలా మమ్ము బ్రతికించెదవు. భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్మును మమ్ము లేవనెత్తెదవు. అనుదినము ఇలాగూ ఆయన సన్నిధిలో మనం చేరి దేవాతి దేవుణ్ణి మనం స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన శక్తి కలిగిన వాడు, రక్షించడానికి ఆయనే మన కొరకై పరలోకం నుండి భూలోకానికి మానవునిగా వచ్చిన వాడిగా మనం చూస్తుంటున్నాం. ఆయన చేసినటువంటి గొప్ప ఆశ్చర్య కార్యములు ఎంతో గొప్పవిగా ఉంటున్నాయి. ఇక్కడ గమనించినట్లయితే లూకా సువార్త కీర్తనలు డెబ్బై ఒకటవ కీర్తన ఇరవై వచనంలో అనేకమైన అనేకమైన కఠిన బాధలను మాకు కలుగచేసిన వాడా, నీవు మరలా మమ్ము బ్రతికించదవు అని చెప్పేసి చూస్తుంటాం. అనేకమైనటువంటి కఠిన బాధలు మాకు కలుగ చేసిన వాడా అని చెప్పేసి అక్కడ వారు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తుంటాం. ఇక్కడ గమనించినట్లయితే పద్దెనిమిదవ పంతొమ్మిదవ వచనంలో డెబ్బై ఒకటి పంతొమ్మిదిలో, దేవా నీ నీతి మహాకాశమంత ఉన్నతమైనది, గొప్ప కార్యములు చేసిన దేవా నీతో సాటి అయిన వాడెవడు అని చెప్పి చూస్తుంటాం. ఆయన నీతి మహాకాశమంత ఉన్నతమైనదిగా మనం చూస్తుంటాం. అందుని బట్టి మనం ఆయన స్తుతించాలి. గొప్ప కార్యములు చేసిన దేవా నీ నీతో సాటి అయిన వాడెవడు? అందుకే మనం గమనించి చూస్తాం, ఆయనకు సాటి అయిన వారు ఆయనతో ఆయన లాంటి వారు ఈ భూలోకంలో ఎవరు కూడా లేరు. యెహోవా వేల్పులలో నీ వంటి వారెవరు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి నువ్వు పూజ్యుడవు. ఆయన ఎంత పూజ్యుడో, ఎంత ఉన్నతుడో, ఎంత సర్వోన్నతుడో, ఎంత సర్వాధికారము కలిగిన దేవుడో, ఎంత శక్తిమంతుడో, ఎంతగా ఆయన నిన్ను నన్ను ప్రేమించాడు. నీ నీతి మహా ఆకాశమంత ఉన్నతమైనదిగా మనం చూస్తాం. ఆయన నీతిమంతుడు, నిర్దోషి, నిష్కల్మషుడు. ఆయన అనీతిమంతుడమైనటువంటి మన కొరకు నీతిమంతుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన నీతి ఎంత గొప్పది అంటే వర్ణించడానికి కూడా మన బ్రతుకులు సరిపోవు. అంత నీతిమంతుడు. ఆయన ఎటువంటి తప్పు లేదు, ఎటువంటి పాపము చేయలేదు. జన్మలో లోకంలో ఉన్నప్పుడు ఆయన నీ కొరకు నా కొరకు సిలువ వేయబడుతున్నప్పుడు కూడా ఆయన నోటితో కూడా ఎటువంటి మాట మాట్లాడినవాడు కాదు. వీరేం చేయుచున్నారో వీరిని క్షమించమన్నటువంటి అటువంటి గొప్ప దేవుడు. అటువంటి గొప్ప దేవుణ్ణి ఉదయకాల వేళ మనం స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమైనను బాధైనను కలుగచేయడు. విలాప వాక్యములో మనం చూస్తాం. హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారమైనను బాధైనను కలుగు చేయవాడు చేయడు అని చెప్పేసి చూస్తాం. దేవుడు అనేకమైన కఠిన బాధలను కలుగచేయువాడు అని సంబోధించాడు ఇక్కడ. అనగా దేవుడు కొన్ని ఉద్దేశాలలో మన జీవితాలలో కఠినమైన బాధలను అనుభవిస్తాడు. అయినా కూడా కాపాడిన కాపాడి కాపాడగలిగినటువంటి గొప్ప దేవుడు. నూట ఏడవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనంలో చూస్తే, శ్రమల శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను అని చెప్పేసి చూస్తాం. అంతేకాదు, పది నుంచి పన్నెండు వచనాలు కూడా గమనించినట్లయితే దేవుని ఆజ్ఞ ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున బాధ చేత ఇనుప కట్ కట్ల చేతను బంధింపబడ బంధింపబడిన వారై చీకటిలోను మరణాంధకారములోను నివాసము చేయువారి హృదయములను ఆయన ఆయాసము చేత కృంగజేసెను. వారు కూలియుండగా సహాయుడు లేకపోయెను అని చెప్పేసి. బాధ కలిగిన సమయాల్లో దేవుడు దేవుణ్ణి ఆశ్రయించే వారముగా మనం ఉండాలి. దేవుని సన్నిధిలో ప్రార్థించే వారముగా మనం ఉండాలి. ఆయన మనకు కఠినమైన బాధను కలుగు చేస్తాడు. శ్రమ, కష్టము, ఇబ్బంది అనే పదాలని బాధ అనే పదముగా మనం చూస్తున్నాం. దేవుని ఆజ్ఞకు లోబడని కారణము చేత దేవుడు కొంతమందిని బాధకు అప్పగిస్తాడు. బాధ చేత దేవుడు వారిని కృంగచేయడు, కృంగచేసేవాడు కాదు. కనీసము ఒకవేళ ఎవరైనా కృంగిపోతున్నా కూడా ఆయన ఆదరించేవాడు, సహాయం చేసేవాడు. కష్టంలోనూ, ఇరుకుల్లోనూ, ఇబ్బందుల్లో, దుఃఖములో, వ్యాధిలో ఉన్న వారిని కూడా ఆదరించేవాడు. ఆయన ఆజ్ఞలకు లోబడి ఆయన సన్నిధిలో ఆయన చెప్పినట్లుగా జీవించాలి. ఇక్కడ గమనించినట్లయితే ఇరవై ఎనిమిదవ వచనంలో శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, వారి ఆ ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను అని చెప్పేసి చూస్తాం. ఏ దేవుని ఆజ్ఞలైనా, ఏ దేవుని ఏ దేవుడైతే మనకు ఆజ్ఞ ఇచ్చాడో ఆ దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞకు మనం లోబడి ఉండాలి. ఒకవేళ తృణీకరించి ఆజ్ఞకు లోబడకుండా, ఒకవేళ ఆయన వాక్యానికి లోబడక భిన్నంగా మరి ఉన్నట్లయితే ఆయన కోపం పుట్టిస్తాడు. అటువంటి వారు ఎంతగా మొరపెట్టినా కూడా ఆయన వినడు. కానీ ఆయన యందు భయభక్తులు కలిగి శ్రమలు ఉండగా శ్రమల్లో మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా ఆలకించి జవాబిచ్చి విడుదల ఇచ్చి నెమ్మదిచ్చేవాడుగా మనం చూస్తుంటున్నాం.
మన యొక్క యథార్థతను, నీతిని మరియు విశ్వాసమును పరీక్షించడానికి దేవుడు కఠినమైన బాధలు కలుగ చేస్తాడు ఒక్కొక్కసారి. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం కదా, యోబు విషయంలో యోబు ఆయన యథార్థవంతుడు, ఆయన న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించినవాడు. యోబు యొక్క జీవితంలో అనేక బాధను ఎదుర్కొన్నాడు. అతడు ఎంతో ధనవంతుడు, కానీ అతని ఆస్తి అంత ఒక్కరోజే పోయినా కూడా ఆయన బాధపడలేదు. అతని యొక్క సంతానం ఒకే రోజు మరణించినా కూడా ఆయన యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను అని ఎంతో సంతోషముతో ఆయన చెప్పిన వాడుగా ఉన్నాడు. ఆయనకి ఎంతో మరి నిలువెల్ల అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత లేకుండా కురుపులతో బాధపడుతున్నప్పుడు, ఆ చిన్న పెంకుతో రుద్దుకుంటూ అక్కడ గీరుకుంటున్నప్పుడు కూడా ఆయన ఎప్పుడు కూడా నోటితో తప్పు చేసిన వాడు కాదు. ఆ శ్రమ దేవుని అనుమతి లేనిది ఎవరికి రాదు. దేవుడు మహిమపరచబడటానికి ఇటువంటి శోధనలు, శ్రమలు, కష్టాలు వస్తాయి. అయితే వచ్చినప్పుడు తాలుకొని తట్టుకొని ఆయన వైపుకు చూస్తూ, ప్రభువా నీవు నిజమైన దేవుడు, కష్టములోను, ఇరుకుల్లోను, ఇబ్బందుల్లోను, సమస్యల్లోను, వ్యాధిలోను మమ్మల్ని బాగు చేసే దేవుడు, బ భద్రపరిచే దేవుడు, నెమ్మదిచ్చేవాడు, ఆరోగ్యం ఇచ్చేవాడు అని ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనము ఉంటూ ఉన్నాం. అంతేకాదు కానీ ఇక్కడ గమనిస్తే డెబ్బై ఒకటవ కీర్తన డెబ్బై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, డెబ్బై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనంలో అక్కడ మాట మనం చూస్తాం. బాధలు, అక్కడ కూడా బాధను గురించినటువంటి విషయాన్ని మనం చూస్తాం. డెబ్బై ఒకటవ కీర్తన డెబ్బై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనం, నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది అని చెప్పి చూస్తాం. ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని శ్రమలు ఉన్నా, ఎంత కష్టం ఉన్నా కూడా ఆయన కీర్తనీయుడు, పూజనీయుడు. కాబట్టి ఆయన ప్రభావం ఎంత గొప్పదో, ఆయన కీర్తి ఎంత గొప్పదో తెలియపరుస్తూ దినమంతటిలో సంతోషముతో ఆయన మహిమపరిచే వారముగా మనం ఉండాలి.
నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉండును అని చెప్పేసి చూస్తున్నాం. పదహారవ వచనంలో కూడా గమనించినట్లయితే ప్రభువైన యెహోవా యొక్క బలవత్కారమును బట్టి నేను వర్ణింప మొదలుపెట్టేదను, నీ నీతిని మాత్రమే నేను వర్ణించను. ఆయన నీతిని వర్ణించ వర్ణించాలి. ఆయన ఆయన ఎటువంటి వాడో, ఎటువంటి సుగుణములు కలిగిన వాడో, ఎటువంటి సౌందర్యము కలిగిన వాడో, ఆయన గుణలక్షణములు ఎత్తిపడుతూ ఆయన శక్తిమంతుడని, ఐశ్వర్యవంతుడని, బలవంతుడని, ఆయన అందరినీ కాపాడేవాడని, ఆయన ఆశ్చర్యకరుడని, ఆలోచనకర్తని, బలవంతుడైన దేవుడని, నిత్యుడగు తండ్రిని ఆయన మనము స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఇరవై రెండవ వచనంలో కూడా, నా దేవా నేను కూడా నీ సత్యమును బట్టి స్వరమండల వాయిద్యము వాయిద్యముతో నేను స్తుతించెదను. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా సితారాతో నిన్ను కీర్తించెదను అని చెప్పేసి చూస్తున్నాడు. ఈ కీర్తన వ్రాసిన భక్తుడు అనేకమైన కఠిన బాధలను ఎదుర్కొన్నాడు. కానీ దేవుణ్ణి స్తుతించడం మాత్రం మానలేదు. నీ ఎడల నా ఎడల ఎన్నో శ్రమలు, ఎన్నో వేదనలు, ఎన్నో దుఃఖములు ఉన్నప్పుడు ఆయన వెనుతటి చక్కని ఆలోచన చెప్పి ముందుకు నడిపించినటువంటి ఆ దేవదేవుణ్ణి మనము ఎంతగానైనా స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇది మాత్రమే కాదు, కానీ దినమంతా ఆయనను కీర్తించాడు. దేవుని యొక్క గొప్పతన గొప్ప గొప్ప గొప్పతనమును, ఆయన కార్యములను వర్ణిస్తూ మొదలుపెట్టాడు. ఏమని? స్వరమండలం వాయిద్యములతో దేవుణ్ణి స్తుతించాడు. అలా స్తుతించడానికి తీర్మానం చేసుకున్నాడు. మేలు జరిగినప్పుడు దేవుని మనము స్తుతించాలి. ప్రియ సోదరి సోదరుడా, ఆయన చేసిన మేలులు ఎన్నో గొప్ప మేలు. పాపములో పడినటువంటి మనల్ని, పాపకూపములో పడినటువంటి మనల్ని లేవనెత్తినటువంటి గొప్ప దేవుడు. ఒకప్పుడు మనము ఆయన ప్రజగా లేము, కానీ ఒకప్పుడు ఆయనకు అవిధేయులము, ఒకప్పుడు దూరస్తులము, ఒకప్పుడు అన్యాయస్తులముగా ఉన్నటువంటి మనల్ని ఆయన మనల్ని ప్రేమించి మన నిమిత్తమై ఆయన ఎంతగానో తను తను తగ్గించుకొని భూలోకానికి వచ్చి పరిశుద్ధమైన రక్తము కార్చి ఆ రక్తధారల్లో మన ప్రతి పాపమును కడిగాడు.
అట్టి దేవుని మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అనేకమైన కఠిన బాధలు మాకు కలుగు చేసిన వాడా అని చెప్పేసి చూస్తున్నాం. అవును, ఈ భూలోకంలో మనం ఉంటుండగా ఎన్నో కఠినమైనటువంటి బాధలు, ఎన్నో కఠినమైనటువంటి శ్రమలు వస్తాయి. అయినా వాటిని తట్టుకొని మనం జీవిస్తూ సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సర్వకృప కలిగినటువంటి గొప్ప దేవుడు, శోధన నుండి బాధ నుండి తప్పించినటువంటి తప్పిస్తున్నటువంటి గొప్ప దేవుని వైపుకు మనం చూస్తూ ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నీవెంతైనా నమ్మదగిన దేవుడు, అద్వితీయుడవు తండ్రి. మేము మాటలు చదువుకున్నాం. దేవా తండ్రి, శ్రమల్లో నుండి తప్పించే దేవుడు, కష్టముల నుండి బాధల నుండి తప్పించే దేవుడు, అట్టి దేవుని ఉదయకాల వేళలో స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.